నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కలెక్టరేట్ ఉపాధి హామీ కూలీల కూలీ రేట్లు ఆరు వందల రూపాయలకు పెంచాలని, సంవత్సరానికి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, ఉపాధి హామీ పనుల్లో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నేడు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
సంవత్సరానికి రెండు వందల రోజుల పని దినాలు, సంవత్సరానికి రెండు వందల రోజుల పని దినాలు కాపాడుకుందాం ఉపాధి హామీ పనులను, కాపాడుకుందాం ఉపాధి హామీ పనులను, అరికట్టాలి ఉపాధి హామీ పనుల్లో జరుగుతున్న అవినీతిని, అరికట్టాలి ఉపాధి హామీ పనుల్లో జరుగుతున్న అవినీతిని ఇవ్వాలి. ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీలందరికీ గడ్డపార, తట్టపార కొనుగోలు చేసి ఇవ్వాలి. గడ్డపార, తట్టపార కొనుగోలు చేసి చెల్లించాలి పెండింగ్ వేతనాలను, చెల్లించాలి పెండింగ్ వేతనాలను, చెల్లించాలి పెండింగ్ వేతనాలను, పెంచాలి రోజుకు ఆరు వందల రూపాయల కూలి, పెంచాలి రోజుకు ఆరు వందల రూపాయల కూలి. తమ్ముడు, ప్రజలారా, వ్యవసాయ ఉపాధి హామీ కూలీలారా, ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఉపాధి హామీ పనిని కేంద్ర ప్రభుత్వం క్రమక్రమంగా ఎత్తివేయడంలో భాగంగానే వేతనాలను సరిగా చెల్లించకపోవడం, సరి అయినటువంటి కూలీ రేటు పడే విధంగా పనులు ఇవ్వకపోవడం అనేది జరుగుతున్నది. ఈ సంవత్సరం ఉపాధి హామీ పనులకు సంబంధించి బడ్జెట్లో కోత విధించారు. గత సంవత్సరం కేటాయించినటువంటి బడ్జెట్నే ఈసారి కూడా గంతే మొత్తంలో కేటాయించి ఇవాళ ఉపాధి హామీ పనులను సగానికి తగ్గించారు. దీనివలన ఉపాధి హామీ కూలీలకు సరి అయినటువంటి పని దినాలు దొరికేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉపాధి హామీ కూలీల వేతనాలను ఆరు వందల రూపాయలకు పెంచాలని, అట్లాగే సంవత్సరానికి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, పట్టణాలలో సైతం ఉపాధి హామీ పనులు పెట్టాలని, ఉపాధి హామీ కూలీల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఉపాధి హామీ పని రక్షణ కోసం చర్యలు తీసుకోవాలని, ఉపాధి హామీ కూలీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, పెండింగ్ వేతనాలు చెల్లించాలని, మంచినీరు తదితర సౌకర్యాలు ఉపాధి హామీ పనులు జరుగుతున్న చోట కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.